నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపురెడ్డిపల్లె, మీ సేవ. నేను ఇప్పుడు మీకు Rajiv Yuva vikasam స్కీమ్ గురించి కొన్ని వివరంగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే మనం ఇంతకుముందు చాలామంది Rajiv Yuva Vikasam స్కీమ్ అప్లై చేశారు, ఇంకా లోన్స్ రాలేదు, ఎప్పుడు వస్తాయి మేడం, అసలు ఎందుకు ఇంకా రావట్లేదు మేడం అనేసి చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారండి. అందుకోసం అనేసి నేను దాని గురించి కొంచెం క్లుప్తంగానే వివరించి చెప్పాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరు చూస్తున్నారే కానీ చాలా వరకు చూస్తున్నారు, thank you. కానీ కాకపోతే సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియోస్ బాగున్నాయి అనేసి నాకు అర్థమవుతుంది, అందుకోసం అనేసి లైక్ చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మనము అసలు ఎంతమంది అప్లై చేశారు ఏంటి అనేది ఒకసారి చూద్దామండి. ఇది చాలా వరకు మస్తు మంది అప్లై చేశారండి. అందులో హెవీగా నాలుగు లక్షలు మూడు లక్షల స్కీమ్స్కి ఎక్కువ మంది పెట్టుకున్నారు అని తెలిసిందండి. అందుకోసం అనేసి నేను ఒకసారి దీని గురించి మీకు చెప్తాను. ఒకటి ఏంటంటే మనము అప్లై చేసుకున్నది Rajiv Yuva vikasam స్కీమ్లో ప్రతి ఒక్కటి అంటే పండ్లు వ్యాపారం కానీ, కిరాణం కానీ, జనరల్ అది జనరల్ స్టోర్ అని, క్లాత్ అని, ప్లస్ టైలరింగ్ అని ప్రతి ఒక్కటి ఇచ్చారు కదండి. ప్రతి ఒక్కటి ఇస్తే అందులో చాలా వరకు అప్లై చేసుకున్నది పండ్లు, కూరగాయలు కానీ పండ్లు కానీ పెట్టి అప్లై చేసుకుంటాం అనే వారు చాలామంది అప్లై చేసుకున్నారట. ప్లస్ యాభై వేలకి ఫస్ట్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళకి కొంచెం యాభై వేలు లక్ష రూపాయలు పెట్టుకున్న వారికి కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇద్దాము అన్నట్టుగా ఉండిపోయింది అన్నారు, అన్నట్టుగా తెలిసింది. అట్లా చాలామంది అప్లై చేసుకున్నారు అనేసరికి అది కొంచెము ఎంక్వైరీ కానీ అది క్లారిటీగా అందరినీ చెక్ చేయడం ఇట్లా లేట్ అవుతుంది అన్నట్టుగా తెలిసింది అండి నాకైతే. ఇప్పుడు అందులో ఫస్ట్ అప్ దరఖాస్తులు మొత్తము పదహారు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల నలభై మూడు అప్లికేషన్స్ వచ్చాయటండి. ఇందులో అంగీకరించినవి మాత్రము పదిహేను లక్షలు. అంటే కొంచెం ఏమన్నా రిమార్క్స్ ఉన్న వాటిని పక్కకు పెట్టారేమో అందుకోసం అనేసి. కాకపోతే అన్నీ కరెక్ట్గా ఉండి వీళ్ళు అంటే చెక్ చేయాలి అని తీసుకున్న అప్లికేషన్స్ మాత్రం పదిహేను లక్షలు, అంటే లక్ష చిల్లర పోయాయి. ఓకే అండి. ఇందులో బ్యాంకుకు పరిశీలనకు పంపించినవి పదమూడు లక్షల ఎనభై మూడు వేలు అండి. అంటే బ్యా అన్ని బ్యాంకులకి ఏ ఏ బ్యాంకు నుంచి వెళ్ళి ఏ లెవెల్ అప్లికేషన్స్ పెట్టారు నేను మొన్న ఒక వీడియోలో కూడా చెప్పాను. అంటే ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ ఎంపీడీఓ ఆఫీసులకి కానీ మున్సిపాలిటీలకు కానీ వెళ్ళిపోయినాయి కదా అప్లికేషన్స్. ఆ అప్లికేషన్స్ని అంటే ఏ ఏ బ్యాంకు వారు ఏ ఎక్కడ అప్లై చేశారు అన్నీ విభజించి ఆ బ్యాంకులకి పంపించారు వీళ్ళు. పంపించినవి పదమూడు లక్షల ఎనభై మూడు వేలండి. అవి బ్యాంకులకు పంపించి పరిశీలన చేశారు. బ్యాంకులు ఆమోదించినవి మాత్రము అంటే అన్ని బ్యాంకులకు అందరు పంపించారు కదా. ఏ సపోజ్ ఒక మూడు బ్యాంకులకు మూడు పంపించారు అంటే ముప్పై వేలు పంపించారు అనుకోండి. అట్లా అన్ని బ్యాంకులకు పదహా పదమూడు లక్షల ఎనభై మూడు వేల అప్లికేషన్స్ పంపించారు. పంపిస్తే ఇందులో మాత్రము అన్ని బ్యాంకుల వాళ్ళు ఆమోదించినవి మాత్రము ఎనిమిది లక్షల తొంభై మూడు వేలటండి.
అంటే సగం పోయినాయి. ఎనిమిది లక్షల తొంభై మూడు వేలు అప్లికేషన్స్ బ్యాంకు వారు అంగీకరించారు. అంగీకరిస్తే ఇంకా ఇందులో నుంచి వెళ్ళి కూడా ఇంకా ఎంక్వైరీ చేసి మేము మీకు అన్నీ సబ్మిట్ చేసేటట్టు చూస్తాము బ్యాంకుల నుంచి వెళ్ళి అని అన్నారు. ఇవంతా ఎంక్వైరీ అయ్యి మనకు జూన్ సెకండ్ నాడు మనకి చెక్కుల రకంగా ఇస్తామనేసి కూడా అన్నారండి. కానీ కాకపోతే ఇంక ఇవన్నీ వెరిఫికేషన్స్ కాలేదు అనేసి ఆపారు అనేసి అయితే తెలిసింది. ఇది ఎప్పటి వరకు క్లారిటీ ఇస్తారో తెలియదు కరెక్ట్గా నాకు కూడా. కాకపోతే ఏమన్నా నాకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాత్రము నేను వీడియో రకంగా కంపల్సరీ తెలియజేస్తాను. కాకపోతే ఈ ఎనిమిది లక్షల పది లక్షల మందిని సెలెక్ట్ చేసిన వారిని లిస్ట్ కూడా పెడతారు ఓబిఎంఎంఎస్లోనే అని తెలిసింది నాకైతే. అందులో ఏమైనా లిస్ట్ పెడితే ఆ లింక్ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. కాకపోతే చాలామంది బ్యాంకులకు మన ఇది Rajiv Yuva Vikasam స్కీమ్ అప్లై చేసేటప్పుడు ఆ దానికి చాలామంది ఈ ఎంక్వైరీలో చేయనుకుండా పక్కకు పెట్టిండ్లు అనే విషయానికి వస్తే మాత్రము కంపల్సరీ అప్లికేషన్ చేస్తూ దానికి వాళ్ళకు లింకప్ బ్యాంకు అకౌంట్ పెట్టని వారివి రిజెక్ట్ అయినాయి అన్నట్టయితే తెలిసిందండి నాకైతే. కాకపోతే ఇప్పుడు మా మా గ్రామం ఉంది, మా గ్రామానికి ఒక బ్యాంకు లింకప్, ఆ బ్యాంకుకే మేము అప్లికేషన్ పెట్టుకోవాలి. అంటే ఏ లోన్ వీలైనంత వరకు ఇట్లాంటి లోన్స్ పడ్డప్పుడు మనకి ఏ బ్యాంక్ అయితే లింకప్ ఉందో ఆ బ్యాంకుకే మనం అప్లికేషన్ పెట్టుకోవాలి. అలా పెట్టకుండా వేరే వేరే బ్యాంకులు, నాకు ఇంకో జిల్లాలో ఉంది అకౌంటు, ఇంకో కాడు ఉంది అకౌంటు, దూరం ఉన్న అకౌంట్స్ను పెట్టి రిజెక్ట్ అయిన వాళ్ళే చాలా ఎక్కువ మోతాదులో ఉన్నారు అని తెలిసింది నాకైతే. ఒకసారి మీరు కూడా కాకపోతే తెలిసిన కాడ కనుక్కోండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషనే కాకుండా కాకపోతే నాకు తెలిసిన వరకైతే ఈ విషయం తెలిసింది. నాకు చాలామంది కామెంట్ రూపంలో పెట్టారు, అందుకోసం అనేసి నేను వాళ్ళకు కొంచెం ఇద్దరు ముగ్గురు సార్ వాళ్ళకు తెలిసి కనుక్కొని నేను ఇది మీకు క్లారిటీ ఇద్దామనేసి కనుక్కొని మీకు ఇది క్లారిటీ ఇస్తున్నానండి. మీరు మళ్ళీ ఇంకోటి ఏంటంటే అకౌంట్ పెట్టేటప్పుడు, అప్లికేషన్ పెట్టేటప్పుడు కూడా ఆ అప్లికేషన్కి అప్లికేషన్కి ఆధార్ కార్డు, వికలాంగులు అయితే వికలాంగులు చాలా మంది వికలాంగుల సర్టిఫికేట్స్ ఉన్న వారికి కంపల్సరీ లోను అనుకున్నారు. కాకపోతే వికలాంగుల సర్టిఫికేట్ వాళ్ళు అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్ చేసిండ్లు, ఆ ఫాము, దానికి ఆధార్ కార్డు, కులం నివాసాలు, బ్యాంక్ అకౌంట్ పెట్టాల్సింది. బ్యాంక్ అకౌంట్ పెట్టకుండా నాకు ఒక బ్యాంకులో మామూలుగా ఓ బ్యాంకులో అకౌంట్ ఉంది అని పెట్టారట, కానీ అందులో అకౌంట్ లేదు. వీళ్ళు ఈ ఫైలు ఆ అకౌ ఆ బ్యాంకు పంపించేసరికి అసలు ఈయనకు మా బ్యాంకులో అకౌంటే లేదు అనేసి రిజెక్ట్ చేశారట. అందుకోసం అనేసి అసలు అకౌంట్స్ లేకుండా చేసిన వారు కూడా చాలామంది ఉన్నారట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. మీకు ఇంకేమన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలామందికి యూజ్ అవుతుంది కాబట్టి. Okay, thank you. Video చూస్తారు చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వేరే ఏమైనా వీడియోస్ కోసం కావాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you.